ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
జగన్ బయటకొస్తే ఏదో ఒక ప్రమాదం జరగాల్సిందేనా? మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన ఎక్కడికైనా సరే పర్యటన పెట్టుకున్నారు అని అంటే ప్రజల్లో ఒక ఆందోళన, ప్రభుత్వంలో ఒక ఉలికిపాటు. ఎందుకంటే ఎక్కడ ఏ ప్రమాదం జరిగిందో, ఎవరి ప్రాణాలు పోతాయా అనే భయం. సో దానికి అనుగుణంగా ఏంటి అంటే పోలీస్ శాఖ కొన్ని నిబంధనలు పెడతా ఉంది. ఆ నిబంధనలు ఎన్నైనా పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, నేను మాత్రం తగ్గేది లేదని జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఉంటుంది. ఏదైతే సత్తెనపల్లిలోని రెంటపాళ్ల ప్రాంతంలో విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరైనప్పుడు సింగయ్య అనే వ్యక్తి మృతికి కారణమయ్యారు. పరోక్షంగా ఇంకో ఇద్దరు ప్రాణాలు కూడా బలైపోయాయి సింగయ్య కాకుండా. సో ఇట్లాంటి పరిస్థితులు పదే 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 తలెత్తుతూ ఉన్నాయని చెప్పేసి జాగ్రత్త చర్యలు, అలాగే నిబంధనలు కొంచెం గట్టిగా పెట్టడం. సో ఇంతమందికి మాత్రమే పరిమితంగా ఉండాలి, అంతకు మించి కనుక ఉంటే అది ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి ప్రధానంగా ఈరోజు ఆయన పర్యటన పెట్టుకున్న ప్రాంతం ఏంటి అంటే మచిలీపట్నం హైవే పైన. సో ఈ మచిలీపట్నం హైవేలో అక్కడ మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనగానే ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు వస్తూ ఉంటారు. సో ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలి అనే ఉద్దేశంతో పోలీస్ శాఖ వాళ్ళు ఏంటి అంటే కొంచెం షరతులు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి పాటిస్తారా? సమస్య లేదు, పాటించేదే లేదు. అయితే ఇక్కడ ఒక ఘటన చోటు చేసుకుంది. ఆ ప్రమాదం ఏంటి అంటే పెనమలూరు నియోజకవర్గ పరిధిలోని ఉయ్యూరు మండలంలోని గండిగుంట గ్రామ పంచాయతీ దగ్గర కాన్వాయ్ ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. అదృష్టవశాత్తు ఎవరికి ఏమీ ప్రాణ నష్టం జరగల, కానీ ఇలాంటి ప్రమాదం మాత్రం ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. సో ఎందుకని ఈ రకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలి అనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ ప్రజలను కూడా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఉంటుంది. ఎందుకంటే పదే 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 అక్కడ ఇట్లాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు ఏ రకంగా వెళుతున్నారు అంటే ప్రాణం అంటే భయం లేదా? మనం ఇటీవల చూసాం, టీవీకే పార్టీ తమిళనాడులో విజయ్ సభకి అక్కడికి వెళ్ళటం, అక్కడ తొక్కిసలాట జరగడం, సుమారుగా 43 మంది 44 మంది సబ్జెక్ట్ కరెక్షన్, అంతమంది ప్రాణాలను కోల్పోయారు. ఓ ప్రక్కన మామూలుగానే ఈ బస్సులు యాక్సిడెంట్లు, ఆ యాక్సిడెంట్లు, ఈ యాక్సిడెంట్ల రూపంలో దురదృష్టవశాత్తు పోతూ ఉన్నారు. ఇవి కాకుండా మరలా ఈ సభలో సమావేశాలు, పర్యటనల రూపంలో ఎవరికో ఒకరికి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబానికి ఎంత ఇబ్బంది కలుగుతుంది. సో ఆ ప్రకారంగా అక్కడ ఆ ప్రమాదానికి సంబంధించి ఏదో వాహనాలు ఏవో కొంచెం గుద్దుకున్నాయి, సొట్ల పోయినాయి, అది వేరే విషయం. కానీ ప్రజలకు ఏం జరగలేదు. ఇది కొంచెం మనం కొంతలో కొంత సంతృప్తి పడాలి. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి మామూలుగా పర్యటన నిమిత్తం వెళ్ళారు.
రైతుల్ని పరామర్శించాలనుకున్నారు, బాగుంది, మంచి కార్యక్రమమే. కానీ ఇక్కడ ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి తుఫాన్ వచ్చినప్పుడు, సరే తుఫాన్ వెళ్ళిపోయి ఇప్పుడు దాదాపుగా 5-6 రోజులు అయిపోయింది, వారం దగ్గర దగ్గర. ఇన్ని రోజులు రాకుండా దాని ముందు రోజు కనీసం తుఫాను ఎప్పుడైతే పోయిందో, వెలిసిందో, వర్షం వెలిసిన తర్వాత వెళ్ళొచ్చుగా, అప్పుడు రాం మనం, అప్పుడేమో ఎక్కడో ఉన్నాం, తీరా ఇప్పుడు వస్తున్నాం, ఇప్పుడు వస్తే ఏముంటుంది? సరే ఇప్పుడు రావడం తప్ప అని అంటారు, సరే ఇప్పటికైనా వచ్చారు, అది రాకపోతే ఇంకా గట్టిగా మాట్లాడతారు, అది వేరే విషయం. కానీ ఆయన మాట్లాడేటప్పుడు కొంచెం కన్స్ట్రక్టివ్గా ఎక్కడెక్కడ ఎంత ఏంటి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడింది ఏంటి అంటే, సుమారుగా 15 లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది, అందులో 11 లక్షల వరి, 4 లక్షల ఎకరాలేమో ఈ వాణిజ్య పంటలు, ఇప్పుడు పత్తి కావచ్చు, అలాగే చెరుకు కావచ్చు, ఇంక ఇతరత్ర పంటలు అన్నమాట, మొక్కజొన్న, ఇవన్నీ కూడా. ఇక్కడ ప్రభుత్వం ఆల్రెడీ దీనికి సంబంధించిన గణాంకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. ఇక్కడ ప్రభుత్వం పంపించింది ఏంటి అంటే, సుమారుగా 95 మండలాల్లో 292 గ్రామాలకు గాను ఈ నష్టం వాటిల్లినప్పుడు సుమారుగా రోడ్ల పరంగా ఒక 1800 కిలోమీటర్ల వరకు R&B పరిధిలో రోడ్లు డ్యామేజ్ అని సుమారుగా 1000 కోట్లు నష్టం ఆ రోడ్ల పరంగా. ఇక ఈ వాణిజ్య పంటలు కానీ అన్ని పంటలు కానీ పంటల పరంగా చూసుకుంటే 1.4 లక్షల ఎకరాల్లో డ్యామేజ్ జరిగింది, అంటే పంట నష్టం వచ్చింది రైతులకి అని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఎంత? 15 లక్షలు. కానీ ఇక్కడ చూపిస్తుంది ఎంత? 1,40,000 ఎకరాలు. అంటే 1.4 లక్షల ఎకరాలు ప్రభుత్వం చూపించింది. అంటే సుమారుగా 10 రెట్లు ఎక్కువ చేసి చెప్పినట్లు. సో ఏది నిజం ప్రజలకు తెలియజేయాలి. ఇక్కడ వీళ్ళేమో 1.4 లక్షలని, ఆయనేమో 15 లక్షలని ఎందుకు ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు? తర్వాత ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారంగా 90,000 ఎకరాలు వరి, 23,000 ఎకరాల్లో పత్తి, 11,000 ఎకరాల్లో మొక్కజొన్న. ఇది రైతులకు జరిగిన నష్టం. సో ఇవి ప్రభుత్వం ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి చెబుతుంది 11 లక్షల వరి, 4 లక్షల ఎకరాలేమో ఈ వాణిజ్య మొక్కలు. సో ఏమిటి ఇది? కొంచెం ఖచ్చితంగా ప్రజలకి సీరియస్గా తెలియచేయవలసిన బాధ్యత ఇరు పార్టీల పైన ఉంది, అధికారంలో ఉన్న పార్టీ అలాగే విపక్షంలో ఉన్నటువంటి వైసీపీ. ఇక్కడ ప్రధానంగా ఇక జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లో ఇంక ఏం మాట్లాడతారంటే యాజ్ యూజువల్ రొటీన్, ఇంకా ప్రభుత్వం ఇలా చేసింది అలా చేసింది అని చెప్పేసి అంటూనే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా తుఫాన్ వచ్చినప్పుడు పర్యటించారు. ఎప్పుడు అంటే అంత క్లియర్ అయిపోయింది, అట్లాగే మొత్తం వెలిసిపోయిన తర్వాత వెళ్ళారు. వెళ్ళినప్పుడు మనందరికి గుర్తుండదు, ఇది ఆ పొలం కొంచెం దూరంలోనే ఒక స్టేజ్ చేసుకోవడం, ఆ స్టేజ్ పైన ఆయన నుంచోవడం, ఆ రైతులేమో ఆ తడిచిన ధాన్యాన్ని తీసుకొచ్చి ఈయనకు చూపించడం, ఆయన స్టేజ్ మీద ఉండే చూసుకున్నారు. అసలు కార్పెట్లు గీర్పెట్లు అన్నీ బ్రహ్మాండంగా చేసుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? లేదు. ఇవాళ దిగాడండో ఈ పొలంలోకి మొత్తానికి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు దిగారు. సో అంటే అధికారంలో ఉన్నప్పుడు మనకి ఎవరు గుర్తుకురారు, అధికారం కోల్పోయినప్పుడు ఖచ్చితంగా అన్నీ గుర్చేస్తాయి, అన్నీ దిగిపోతాయి అన్నమాట. ఇదే చంద్రబాబు నాయుడు మొన్న సీఎంగా, ఇదే చంద్రబాబు నాయుడు ఈ సమయంలో ఈ విపత్కర పరిస్థితుల్లో ఆయన సీఎంఓలోనే ఉన్నారుగా. అక్కడ అపరాత్రి లేదు, అర్ధరాత్రి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇదే పెద్ద తలనొప్పి అని అధికారులు కూడా తలలు బాదుకుంటూ ఉంటారు. అది కొత్త ఏం కాదు వాళ్ళకి. ఇక చంద్రబాబు నాయుడు గారు సీఎం అంటే ఆయన పొడుగోడు పొడుగునేవాడు. అధికారులు ప్రధానంగా ఇటువంటి అంశాలు వచ్చినప్పుడు ఇంకా చాలా గట్టిగా పనిచేస్తూ ఉంటారు. అర్ధరాత్రి 12:30, 1 గంట, 2, 3 అయినా పర్వాలా, మళ్ళీ ఉదయం 6 గంటలకల్లా మరలా వచ్చేస్తూ ఉంటారు అనమాట. ఈ రకమైన పరిస్థితి. సో ఇట్లా ఆయన ఆ రకంగా ఎలా చేస్తారు, రాజకీయాలకు అతీతంగా మనం మాట్లాడుకోవాలి. అంత చేసినా కానీ ఇదిగో చంద్రబాబు నాయుడు గారు అట్ట చేశారు, చంద్రబాబు నాయుడు గారు అట్ట చేశారని మాట్లాడుకుంటూ ఉంటే ఎంతకాలం మనం ఇంకా? సో ప్రజలకు సంబంధించింది ఒక కన్స్ట్రక్టివ్గా రైతులకు, అందులో ఇప్పుడు ఆయన రైతు భరోసా కేంద్రం అన్నాడు, వాలంటీర్ వ్యవస్థ అన్నాడు, మరలా సచివాలయాలు, ఇవన్నీ ఏ విషయం తీసుకొచ్చినా ఇవే కదా రొటీన్గా మాట్లాడేది. అలా కాదు, ఇదిగో రైతులకు నేను అప్పుడు ఇలా చేశా, సో ఏం చేశారు? నిజంగా మీరు రైతు పక్షపాతి అయ్యి ఉంటే మరి ఆ రైతులకు సంబంధించి ఏది ఆ తుఫాన్ వచ్చినప్పుడు సమయంలోనే వైసీపీ అధికారంలో ఉండంగా ఇదే కారుమూరి నాగేశ్వరరావు ఆయన అప్పుడు మంత్రిగా ఉన్నాడు. ఆయన ఈ తడిసిన ధాన్యాన్ని తీసుకుని వెళ్తే మొక్కలు వచ్చినాయి అంటే ఏంది ఏంది ఎర్రిపాప అనే పదం వాడారు అని చెప్పేసి అప్పట్లో మామూలుగా కాదు, చివరిగా ఆయన ఎర్రిపాప మంత్రి అని చెప్పేసి అని కూడా ఒక ట్యాగ్ లైన్ తగిలిచ్చేశారు సోషల్ మీడియాలో. ఆ రకమైన పరిస్థితి. సో అంత కమిట్మెంట్ ఉన్నప్పుడు మరి రైతులను అంత తుస్కారంగా ఎలా మాట్లాడగలిగారు? ఇవాళ వచ్చేసి వల్లమాలిన ప్రేమ రైతుల పట్ల ఎలా వచ్చింది మరి? సో అంటే మనకు అధికారం కోల్పోయేసరికి మొత్తం అందరూ ఇక్కడ రైతులు కాదు, కూలీలు కాదు, భవన నిర్మాణ కార్మికులు కాదు, ప్రతి ఒక్కరూ సాసి కొట్టారు కదా మొన్న. ఎందుకు కొట్టారంటే మనం ఏం చేసామనేది. సో రైతులకి ఆ సమయంలో మనం బ్రహ్మాండంగా చేసామని చెప్పేసి అంటే నిజంగా ప్రజలు అంత పిచ్చోళ్ళేం కాదు మర్చిపోవడానికి, అంత తేలిగ్గా మెమరీ లాస్ ఏం లేదు ఒకటి. ఇక దాని తర్వాత ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో మామూలుగానే ఎలా ఉంటుంది అంటే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి అంటే అంత తేలిక తొందరగా నమ్మరు వాళ్ళు. సో అందుకని ఈరోజు ఆ యాత్రలో కూడా పెద్దగా లేదు, పలస పలసగానే ఉండారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే పరిస్థితి ఒకప్పుడు ఉండేది. ఏది 2019లో ఆయన సీఎం కాకముందు వరకు కూడా ఒక నమ్మకం ఉంది, ఓకే మనం నమ్మొచ్చు ఆయన తండ్రి అది అనుకున్నారు. తీరా కట్ చేస్తే మొన్న 2024 దెబ్బకి ఇక మేము ఇప్పుడెల్లా కాదు ఎప్పటికీ నమ్మం అనే పరిస్థితికి అయితే వాళ్ళు రావడం జరిగింది. సో ఇవాళ ఆ యాత్ర కూడా చాలా పేలవంగానే సాగింది. జనాల్లో పెద్ద ఇది లేదు. కానీ అఫ్కోర్స్ వాళ్ళు మీడియాలో వాళ్ళు చెప్పుకోవచ్చు అనుకోండి. ఎట్లా ఉంటుంది అంటే అబ్బా అసలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏకపడుతున్న మహిళలు పరిగెడుతున్నారు, లేకపోతే రోధిస్తున్నారు, ఆనంద బాష్పాలు, ఈ ఎలివేషన్స్ అవన్నీ కామనే. కానీ ఇక్కడ ప్రజలకు ఏం ఒరిగింది, ఈ పర్యటన వల్ల రైతులకు ఏం జరిగింది, ఏమైనా మంచి జరిగిందా, ఏమైనా న్యాయం జరిగిందా, ఏమైనా ఒరిగిందా, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. లేదు వీళ్ళ ఉనికి కోసం ఏమైనా చేస్తున్నారా, పోనీ అప్పుడప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలి అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక విపత్తు రావాలి, లేకపోతే ఏదో ఒక దుర్ఘటన జరగాలి, అటువంటప్పుడు మాత్రమే ఆయన బయటకు వస్తారు అనే ఆరోపణలు కూడా, అపవాదు కూడా ఆయన పైన ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా సరే బయటకు వస్తున్నారంటే ఒక పరామర్శ, ఒక ఓదార్పు యాత్ర, ఇట్లాంటివే ఉంటా ఉంటాయి. మరి ఇప్పుడు ఆ కాశీబుగ్గలో జరిగిన దురదృష్టకరమైన ఘటనకు సంబంధించి మరి ఫర్దర్గా ఏమైనా ప్లాన్ చేస్తున్నారేమో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఈ షెడ్యూల్లో ఇక్కడతో ఇది అయిపోయింది. ఇక మరలా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రావాలి అంటే ఒక అరెస్టు జరగాలి. ఆ అరెస్ట్ జరగాలి అంటే ఇప్పుడు ఆల్రెడీ జరిగింది కాబట్టి అది కూడా జోగి రమేష్ని తీసుకెళ్ళి నెల్లూరు సబ్ జైలుకి తరలించారు. సో మరలా ఏమైనా నెల్లూరు వెళ్తారేమో బహుశా. ఎందుకంటే అదొక వింత పరిస్థితి కదా. ఎందుకంటే ఆయన పార్టీని ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం చేసిన ప్రయత్నం కాబట్టి వీళ్ళు ఓన్ చేసుకున్నారు జోగి రమేష్ది. కాబట్టి ఖచ్చితంగా బహుశా షెడ్యూల్ ప్లాన్ చేసుకుని వెళ్తారేమో. సో ఈ రకమైన పరిస్థితులు. కానీ ఇదే రకమైన కొట్టుడు కొడతా ఉంటే ప్రజల్లో ఎంతవరకు ఉంటుంది? ఎందుకంటే మనం చేసే దాంట్లో సహేతుకంగా ఉంటుందా లేదా, మనం మాట్లాడుతున్నది స్క్రిప్ట్ పరంగా మాట్లాడుతున్నామా, నిజంగా అసలు సమస్య పైన మనం అవగాహన పెంచుకొని మాట్లాడుతున్నామా అనేది ప్రజలకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇవాళ ఆ యాత్ర చేయటం కూడా మరి వైసీపీ నాయకులు అంత ఓన్ చేసుకోలేదేమో అనిపిస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటని, నేను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఇప్పుడు సాక్షి టీవీలో ఆయన మాట్లాడుతూ ఉండగా లైవ్లో చూస్తూ ఉంటే ఆ లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆశ్చర్యపోతారు. 300 మంది, 324 మంది వీక్షిస్తూ ఉన్నారు కంటిన్యూస్గా. నేను చూస్తూనే ఉన్నా. ఆ తర్వాత అది కాస్త 293 మందికే పడిపోయింది. ఏది మరలా లైవ్ అనగానే కంటిన్యూస్గా ఒకసారి స్పీచ్ అయిపోయిన తర్వాత మరలా స్టార్ట్ అయింది కదా, అప్పుడు కాదు, ఫస్ట్ అటెంప్ట్లో ఆయన ఫస్ట్ మాట్లాడుతూ ఉండగా లైవ్లో చూసింది నేను అది. సో అంటే వైసీపీ వాళ్ళు కూడా అంత సీరియస్గా తీసుకోలేదా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని లైట్ తీసుకున్నారా అనిపించింది. సో ఈ యాత్ర వలన మరి పార్టీకి ఎంతవరకు ఉపయోగం ఉందో కానీ రైతులకైతే మాత్రం పెద్దగా ఒరిగింది ఏమి లేదు అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఇది రొటీన్ యాత్రగానే ఉంది తప్ప రైతుల యాత్రగా లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చారంటే ఏదో ప్రమాదం జరగాల్సిందేనా అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.